అందరికీ నమస్తే. అమృత కేళి పాయసం ఇది రాధాకృష్ణులకి చాలా ప్రీతికరమైన ప్రసాదం అండి. మన రాధాష్టమి రోజు కానీ లేదా కృష్ణాష్టమి రోజు కానీ ఈ పాయసాన్ని భగవంతునికి నైవేద్యంగా పెట్టవచ్చు. దీనికి నేను వన్ లీటర్ చిక్కటి పాలు, ఆవు పాలు తీసుకున్నా అండి. దీనికి మనము బియ్యం ఎలా తీసుకోవాలంటే రెండు గుప్పెలు సరిపోతుంది, అంటే చిన్న గ్లాస్ సరిపోతుంది. దీంట్లో ఇందులో మనము ఉడికించినప్పుడు బియ్యం అనమాట పాలల్లో అలాగా ఉడికించాలి. సిమ్లోనే ఉడికించి చేయాలన్నమాట ఈ పాయసాన్ని. బియ్యంని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అంటే మనం బాగా మెత్తగా పట్టుకోదండి, రవ్వలాగా పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా. మరీ రవ్వ అంటే మరి చిన్న రవ్వ కాదు, చూడండి ఈ విధంగా కొంచెం పెద్ద దొడ్డు రవ్వ పట్టుకోవాలి. ఇలాగ మిక్సీ పట్టుకున్న తర్వాత పాలు మరుగుతాయి కదండి, మరిగినాక ఇందులోకి కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవాలి. కంపల్సరీ ఖచ్చితంగా కుంకుమ పువ్వు అయితే వేయాలండి. తర్వాత కుంకుమ పువ్వు మంచిగా వేశాక ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మంచి కుంకుమ పువ్వు కలర్ అంతా పాయసానికి పట్టేలాగా చూసుకోవాలి. పాలు బాగా తెరలనివ్వాలి. తేలినాక మనం రవ్వ వేసుకోవాలి. నేను ఇందులోకి టూ స్పూన్స్ నెయ్యి వేసానండి. నెయ్యి వేసుకున్న తర్వాత నేను ముందుగా పట్టిన బియ్యం రవ్వ ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కలుగా పట్టినది, అది ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మీ మీడియం కాదు హై పెట్టొద్దండి, సిమ్లోనే నిదానంగా ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి నాకు. అలాగా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి, మంచిగా దగ్గర పడింది కదా, మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. అంత మంచిగా స్మూత్గా అవుతుంది, చాలా రుచిగా ఉంటుందండి ఈ స్వీట్ అయితే. చూడండి ఈ విధంగా మన చేతితో పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి, స్మూత్గా అయిపోవాలన్నమాట. అప్పటిదాకా ఉడికించుకోవాలి. తర్వాత దీనికి సరిపడంత చక్కెర వేసుకుంటే చక్కెర వేసుకోవచ్చండి. నేనైతే కలకండ యూజ్ చేస్తున్నాను. ఒకవేళ కలకండ లేకపోతే మీ దగ్గర చక్కెర అయినా వేసుకోవచ్చు. స్వీట్ మన ఇష్టం, ఎంత ఎక్కువ ఎక్కువ కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి మనం షుగర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. షుగర్ వేసాక ఒక టూ మినిట్స్కి షుగర్ అనేది మెల్ట్ అవుతుంది కదా, తర్వాత మనం యాలకుల పొడి ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి బయట కొనేదానికంటే మనం అప్పటికప్పుడు దంచుకుంటే ఫ్లేవర్ అనేది చాలా మంచిగా ఉంటుందండి. ఇలాగ దంచుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇది మొత్తం ప్రాసెస్ సిమ్లోనే జరగాలండి, అస్సలు మీడియం కానీ హై పెట్టొద్దు. సిమ్లోనే ఎంత టైం పట్టినా నిదానంగా చేయాలి స్వామికి ప్రసాదం. మందపాటి గిన్నె పెట్టుకోండి, అప్పుడు మనకి అడుగంటదు. పతలాంటిది కాకుండా మందంగా ఉండేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసేసుకొని డ్రై ఫ్రూట్స్ నేను బాదం పప్పు కిస్మిస్, బాదం పప్పు కదండి జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేశాను. మీరు కావాలంటే బాదం పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మనము దీనిని కృష్ణాష్టమి అంటే కృష్ణుడు పుట్టినరోజు కానీ, రాధాష్టమి రాధమ్మ పుట్టినరోజు కానీ మనం దీనిని భగవంతునికి అర్పించవచ్చు నైవేద్యంగా. రాధమ్మకు కృష్ణునికి ఇద్దరికి చాలా ఇష్టమైన పాయసం ఇది. మీరు కూడా రాధాష్టమి రోజు కానీ కృష్ణాష్టమి రోజు కానీ ఇలాగా ప్యూర్గా పాలతోటి చిక్కగా చేసి చేసి భగవంతునికి నైవేద్యం పెట్టవచ్చు. Thank you for watching. Please support my channel. Bye bye.